మన హృదయంలో ఉన్న అపవిత్రమైన వస్తువులేంటి? మన హృదయంలో ఉన్న నిషిద్ధ వస్తువులేంటి? మనం ఆలోచించాలి. ఏమున్నాయో చూద్దాం రండి. మత్తయి సువార్త 15వ అధ్యాయం 18, 15, 18. నోట నుండి బయటకు వచ్చినవి హృదయములో నుండి వచ్చును, ఇవే మనుషుని అపవిత్రపరుచునని మీరు గ్రహించరా? ఎన్ని సంవత్సరాల బట్టి ప్రార్థనకు వస్తున్నావు, నీకేమైనా గ్రహింపు వచ్చిందా? ఏమంటే బయట నుంచి వెళ్ళేది ఏది కూడా మనుషుల్ని అపవిత్రపరచదు. బయట నుంచి లోపలికి వెళ్ళేది మనిషిని ఏమి అపవిత్రపరచదట. లోపల నుంచి వచ్చేయే మనిషిని ఏం చేస్తాయి? అపవిత్రపరుస్తాయి. మరి ఎన్ని సంవత్సరాలు బట్టి ప్రార్థనకు వస్తున్నా నీకు గ్రహింపు రాలేదేంటి? ఎన్ని సంవత్సరాలు బట్టి ప్రార్థనకు వచ్చినా నీకు వాక్యం అర్థం అవట్లేదా? నువ్వు అర్థం చేసుకోవడానికి ఏమైనా ప్రయత్నం చేస్తున్నావా? నీకు వాక్యం అర్థమవుతుందా? దేవుని మాటలు నువ్వు అర్థం చేసుకుంటున్నావా? అదే రాశాడు ఇక్కడ, నువ్వు గ్రహింపవా? ఏది? ఇవే మనుషుణ్ణి అపవిత్రపరచునని మీరు గ్రహింపరా? నోట నుండి బయటకు వచ్చినవి హృదయములో నుండి వచ్చును. నోట్లోంచి వస్తుందంటే హృదయంలోంచి వస్తుంది. అందుకని బైబిల్ ఏం చెప్తుందంటే, నీ హృదయం నిండి ఉన్న దాన్ని బట్టి నీ పెదవులు మాట్లాడతాయి. నీ హృదయంలో ఏముందో అదే మాట్లాడతావు. నీ మనసులో ఏముందో అదే మాట్లాడతావు. మన ఒక ఆయన నా ఎదురుగుంటానే బూతులు మాట్లాడాడు అంటే అతను హృదయంలో అది ఉంది. అదేంటయ్యా అంటే, సారీ అండి పాస్టర్ గారు, అలవాట్లో పొరపాటు అయిపోయింది అన్నాడు. ఆయన ప్రార్థనకు రాడా? ప్రార్థనకు వచ్చేవాడే. ఏ దేవుని మాటలు తెలియవా? దేవుని మాటలు తెలిసినోడే. కానీ నోట అంటే ఏమొచ్చినాయి? బూతులు వచ్చినాయి. అంటే అతను హృదయంలో ఉంది. ఇదే నేను అపవిత్రపరుస్తుంది. నోట నుండి వచ్చేదే నేను అపవిత్రపరుస్తుంది. ఏంటంటే అవి గుర్తుపెట్టుకోండి. ఒకటి దురాలోచనలు, రెండోది నరహత్యలు, మూడోది వ్యభిచారములు, నాలుగోది వేశ్యాగమనములు, ఐదోది దొంగతనములు, ఆరోది అబద్ధ సాక్ష్యములు, ఏడోది దేవదూషణలు. హృదయములో నుండే వచ్చును, ఇవే మనుష్యుణ్ణి అపవిత్రపరచును. ఇది మన హృదయంలో ఉన్న నిషిద్ధ వస్తువులు 7. మీరు బాగా అర్థం చేసుకోండి. మన మనసులో ఉన్న నిషిద్ధ వస్తువులు 7. అందులో ఏటట? ఇది నీ మనసులో ఉన్నాయి. మరి ఇలాంటివన్నీ నీ మనసులో పెట్టుకుంటే నువ్వు మందిరాన్ని అపవిత్రపరిచావు కదా. ఇలాంటివన్నీ నీ మనసులో పెట్టుకుని మందిరానికి వస్తే ఏం ప్రయోజనం? ప్రభువా, నా మనసులో దురాలోచనలు తీసేనాయని ప్రార్థన చేయాలి కదా. నా మనసులో దుష్టాలోచన ఉంది, తీసే ప్రభువా అని ప్రార్థన చేయాలి కదా. నా మనసులో పాడాలోచనలు ఉన్నాయి, తొలగించు ప్రభువా అని ప్రార్థన చేసుకోవాలి కదా. నీ బెడ్రూమ్లో మీ అమ్మాయి ఏదదే పాడు చేసింది, వెంటనే తీసేస్తావు కదా. మీ బెడ్రూమ్లో మీ అబ్బాయి పాసు పోసాడు, దుప్పటి వెంటనే తీసేస్తావు కదా, వెంటనే దాన్ని క్లీన్ చేసుకుంటావు కదా. మరి నీ మనసులో దురాలోచన వచ్చినప్పుడు దాన్ని ఎందుకు తీయట్లేదు? దాన్ని ఎందుకు నువ్వు తొలగించుకోవట్లేదు? ఇదే కదా నిన్ను అపవిత్రపరిచేది, ఇదే కదా నిన్ను పాడు చేసేది, ఇదే కదా నీ కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసేది, ఇదే కదా నీ కుటుంబాన్ని నాశనం చేసేది. ఆ విషయంలో నువ్వెందుకు అశ్రద్ధ చేస్తున్నావు? చూడండి, హృదయంలో ఏముందంట? నిషిద్ధ వస్తువు దురాలోచన. ఆలోచన ఉండొచ్చు, కానీ ఏముండకూడదు? దురాలోచన ఉండకూడదు. ఈ రోజుల్లో మనుషులకు ఆలోచన కాదు, దురాలోచన, పాడాలోచన, పనికిమాలిన ఆలోచన, ఎదటి వారిని పాడు చేసేయాలన్న ఆలోచన, ఎదటి వారిని కించపరచాలన్న ఆలోచన, ఎదటి వారి జీవితాల్ని నాశనం చేయాలన్న ఆలోచన. అవునా? కాబట్టి మధ్యాహ్నపు వేళ నీకు దురాలోచనలు ఉన్నాయా? నీ మనసులో దురాలోచనలు ఉంటే ఎప్పుడు పోగొట్టుకుంటావు? నీ మనసులో పాడాలోచనలు ఉన్నప్పుడు నువ్వు ఎప్పుడు తొలగించుకుంటావు? నీ హృదయాన్ని ఎప్పుడు బాగు చేసుకుంటావు? ప్రభువా, నాలో ఈ దురాలోచన లేకుండా చేయనాయనని ప్రార్థన చేసుకోవాలి కదా. ఈ పాడాలోచనలు రాకుండా నా హృదయాన్ని పరిశుద్ధపరచు ప్రభువా అని ప్రార్థన చేసుకోవాలి కదా. లేకపోతే నీ హృదయాన్ని పాడు చేసుకుంటావు కదా, అన్యుడితో పాటు నువ్వు నరకానికి పోతావు కదా. దేవుడు అంటే తెల్లనోడితో పాటు నువ్వు కూడా నరకానికి పోతావు కదా. కాబట్టి ఎందుకని నీ హృదయంలో దురాలోచన చేస్తున్నావు? దురాలోచన అంటే ఏంటో తెలుసా? ఆదికాండం 37వ అధ్యాయానికి రండి. ఆదికాండంలో 37వ అధ్యాయం, రైట్, 18వ వాక్యాన్ని చదువుదాం.
అతడు దగ్గరకు రాకమునుపు
అతడు దగ్గరకు రాకమునుపు
వారు దూరము నుండి అతని చూసి
వారు దూరము నుండి అతన్ని చూచి అతన్ని చంపుటకు, అదనమాట.
అతన్ని చంపుటకు దురాలోచన చేసి.
వారు అన్నాడు కదా, ఎవరు వారు? దురాలోచన అంటే ఏంటండి? చదవండి మళ్ళీ 18, ఆది కాండము 37:18.
అతడు దగ్గరకు రాకమునుపు
అతడు దగ్గరకు రాకమునుపు వారు దూరము నుండి అతన్ని చూచి అతన్ని చంపుటకు దురాలోచన చేసిరి.
వారు దూరము నుండి అతని చూసి అతన్ని చంపుటకు దురాలోచన చేసి.
అతన్ని చంపుటకు ఏం చేశారట? దురాలోచన చేసిరి. అలా వదిలే. అంటే ఇప్పుడు దురాలోచన అంటే అర్థం ఏంటి? ఒక మనిషిని చంపడమే ఏంటి చెప్పు? దురాలోచన. నీ భర్తను చంపాలనుకోవడం ఒక దురాలోచన. నీ తోటి సహోదరుని చంపాలనుకోవడం దురాలోచన. వారు అంటే యోసేపు యొక్క అన్నలు. యోసేపు అనే తమ్ముడిని ఏం చేయాలనుకున్నారో? చంపేయాలనుకున్నారు. అదే దురాలోచన అంటే. అర్థమైందా? నీకు ఇష్టం లేకపోతే నీ భర్తను వదిలేసుకోవాలి, అంతేగాని ఆయన చంపే అధికారం నీకెవరు ఇచ్చారు? అదే దురాలోచన అంటే. ఇందులో ఎవరో అన్యులు కాదు, ఎక్కువ శాతం దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు కూడా ఈ దురాలోచనలో పడిపోయారు.
ప్రభుని తెలుసుకున్నవారు కూడా ఈ దురాలోచనలో పడిపోయారు. అర్థమైందా? అన్నను చంపాలన్న ఆలోచన, తమ్ముడు చంపేయాలన్న ఆలోచన, భార్యను చంపాలన్న ఆలోచన, భర్తను చంపాలన్న ఆలోచన. అర్థమైందా? పాస్టర్ గారి మీద తాటాకులు కట్టాలన్న ఆలోచన, దేవుని సహవాసం వదిలేసుకోవాలన్న ఆలోచన. నీ ఆలోచనే నిన్ను పాడు చేస్తుంది, నీ ఆలోచనే నిన్ను చెడగొడుతుంది, నీ ఆలోచనే నీ జీవితాన్ని పాడు చేస్తుంది. అర్థమైందా? అది దురాలోచన అంటే. మీరు చెప్పండి, మీలో దురాలోచన లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత నాకు దురాలోచన లేవని మీరు ఎవరైనా చెప్పగలుగుతారా? నేను యేసు ప్రభు నమ్ముకోకముందు నాకు దురాలోచనలు ఉన్న మాట నిజమే, కానీ యేసు ప్రభు నమ్ముకున్నాక నాకు దురాలోచనలు లేవండి అని మీరు ఎవరిమైనా చెప్పగలుగుతారా? మనలో ఎవరమైనా చెప్పగలుగుతామా? నేను చెప్పగలుగుతాను. యేసు ప్రభు నమ్ముకోకముందు నాలో దురాలోచనలు ఉన్న మాట వాస్తవమే, కానీ యేసు ప్రభు నమ్ముకున్నాక ఆలోచనలు ఉన్నాయి కానీ దురాలోచనలు లేవు. అంటే హృదయంలో ఏం ఆలోచన చేశారు? మంచి ఆలోచన చేశారా? దురాలోచన చేశారా? దురాలోచన చేశారు. చూసారా? మోషే మీద ఎదురు తిరగాలని ఆలోచన చేశారు, దైవజనుడి మీద ఎదురు తిరగాలని ఆలోచన చేశారు. ఈ రోజుల్లో కూడా విశ్వాసులు అలాంటి లేదా? అర్థమైందా? కొన్ని మందిరాల్లో కొట్టుకుంటున్నారు, కొన్ని ప్రాంతాల్లో విశ్వాసులు కొట్టుకుంటున్నారు. పోలీస్ స్టేషన్లు పోలీసు వారు వచ్చి ఏమంటే మందిరాల్లో ఆరాధన జరిగిస్తున్నారు దగ్గరుండి. ఎంత బాధాకరమైన విషయం. పొద్దునుంచి మధ్యాహ్నం దాకా ఒక బ్యాచ్ అయితే మధ్యాహ్నం నుంచి మరో బ్యాచ్, ఇద్దరు పోలీసు వారు కాపలా ఉంటున్నారు. మరి అది దురాలోచన కాదా? అది వాక్యానుసారమైన జీవితమా? నీ హృదయంలో దురాలోచన ఉంది, అది నిషిద్ధ వస్తువు, అది నీ జీవితాన్ని తినేస్తుంది, అది నీ జీవితాన్ని పాడు చేస్తుంది. దురాలోచన మంచి ఆలోచన కాదు. హిజ్కియా చేసిన మొదటి పని ఏంటంటే ఆ మందిరపు తలుపులు తెరిచి ఆ నిషిద్ధ వస్తువులన్నీ తీసుకొచ్చేసాడు బయటికి. నిషిద్ధ వస్తువు దురాలోచనే. నీకు మంచి ఆలోచన ఉండాలి, కానీ పాడు ఆలోచన ఉండకూడదు. ఎన్ని సంవత్సరాలు బట్టి ప్రార్థనకు వస్తున్నావు, ఎక్కడ మారావు, పోనీ ఎక్కడ మారుతావు, ఎప్పుడు మారుతావు? అన్నీ పనికిమాల ఆలోచనలే. ఆ భర్తకు అన్యాయం చేయాలన్న ఆలోచనే, ఆ భార్యకు అన్యాయం చేయాలన్న ఆలోచనే. నేను ఎవరో ఆ వాట్సాప్లో పెట్టారు, భర్త కిడ్నీ అమ్మేసి వేరే ప్రియుడితో వెళ్ళిపోయిందంటే ఎంత దారుణం.
అలా ఆయన కిడ్నీ అమ్మేసిందంట, డబ్బులు అట్టుకుని వెళ్ళిపోయిందంట ఇంకొకరితోను. బా, ఇలాంటి స్త్రీలు కూడా ఉంటారా? ఇలాంటి సమాజం, ఈనాటి సమాజం అలా ఉంది. మరి అది దురాలోచన కాదా? పోవాలనుకుంటే ఆ అమ్మాయి వెళ్ళిపోవచ్చు, మరి ఇడి కిడ్నీ ఎందుకు అమ్మాడు? ఎంత విచిత్రమైన స్త్రీలు, ఎంత విచిత్రమైన భర్తలు. సరే, అన్నీ పక్కన పెట్టండి, మందిరానికి వచ్చి నీ సంగతి ఏంటని ఏమైనా మంచి ఆలోచన చేస్తున్నావా? ఆరోగ్యకరమైన ఆలోచనలు ఏమైనా వస్తున్నాయా? చేతులారా నీ జీవితాన్ని నువ్వే పాడు చేసుకుంటున్నావు. దురాలోచన చేశారంట ఆ తమ్ముణ్ణి చంపేయాలని. ఎంతో దారుణం అంటే. సొంత తమ్ముడు పోనీ ఏమన్నా ఇంకొకడా, సొంత భర్త, సొంత భార్య, సొంత కుటుంబాన్ని చేతులారా పాడు చేసుకుంటున్నావే. ఇది నిషిద్ధ వస్తువు. దురాలోచన ఉంటేనట సామెతల గ్రంథం 12వ అధ్యాయం 3వ వాక్యాన్ని చదువుదాం. సామెతల గ్రంథంలో 12వ అధ్యాయం 2వ వాక్యాన్ని చదువుదాం చూడు. సత్పురుషునికి యెహోవా కటాక్షము చూపును, ఏటదే దురాలోచన గలవాడు నేరస్తుడని ఆయన తీర్పు తీరుస్తాడు. బైబిల్లో ఉందా? ఉందా లేదా అని అడిగాను నేను. బైబిల్లో ఉంది. దురాలోచన గలవాడు నేరస్తుడు. టికెట్ లేని ప్రయాణం ఏంటి చెప్పండి? నేరం. బస్సులో పొగ త్రాగడం నేరం. ఇవి నేరాలు. కానీ బైబిల్ ఏం చెప్తుంది? దురాలోచన గలవాడే నేరస్తుడు. నువ్వు మనుషులను చంపకపోవచ్చు, అర్థమైందా? నువ్వు మనిషిని చంపకపోవచ్చు, కానీ నీకు దురాలోచన ఉంటే అది నేరం. నువ్వు నేరస్తుడు అని దేవుడు చెప్తాడట. మరి ఎలా పరలోకం వెళ్తారండి? ఎలా దేవుని రాజ్యం వెళ్తారండి? మీరు ఎలా ప్రభు సన్నిధిలో కూర్చోగలుగుతారండి? ఎలా దేవుణ్ణి చూడగలుగుతారండి? దేవుని ముఖాన్ని ఎలా చూడగలుగుతారండి? ఒక భార్య తప్పు చేస్తే ఆ భర్త ముఖం చూడలేదు, ఇలా ఫేస్ టు ఫేస్ చూడలేదు. నీ భార్య ముఖమే నువ్వు చూడనప్పుడు దేవుడి ముఖం ఎలా చూడగలవు అని? నువ్వు నేరస్తురాలివి. పొద్దున్న లేచి సాయంత్రం వరకు ఏదో దురాలోచన చేయడమే, ఏదో పాడాలోచన చేయడమే. చేత ఇది నిషిద్ధ వస్తువు కదా, నీ జీవితాన్ని పాడు చేసే వస్తువు కదా, బాగు చేసుకోవాలి కదా నువ్వు. ప్రభా ఈ దురాలోచన లేకుండా చేయనాయనని ప్రార్థన చేసుకోవాలి కదా. నాకు మంచి ఆలోచన దయచే నాయన, ఆరోగ్యకరమైన ఆలోచన దయచే నాయనని ప్రార్థన చేసుకోవాలి కదా. అది కదా యేసు ప్రభు నమ్ముకోవడం అంటే. నువ్వు అన్యుడిగా ఉన్నప్పుడు ఇలాంటి పనికిమాలిన పనులు చేసావు, దేవుని నమ్ముకున్నప్పుడు కూడా పనికిమాలిన పనులు చేస్తే నువ్వు ప్రార్థన రావడం దేనికి అని. అంచేత మందిరపు తలుపులు తెరిచి మందిరాన్ని ఏం చేశాడట? మాట్లాడండి, బాగు చేశాడు.